KBR news కి స్వాగతం.
అమరావతి మళ్ళా పునఃప్రారంభం. అమరావతిని ఇంతకు ముందు కూడా శంకుస్థాపన చేశారు అప్పటి ప్రధాని, ఇప్పటి ప్రధానే మోడీ గారు ప్రత్యేకంగా వచ్చి తొమ్మిది సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజయదశమి రోజున చాలా పెద్ద ఆర్భాటంగా అమరావతికి శంకుస్థాపన చేశారు. ఆ రోజు మోడీ గారితో పాటు చాలామంది ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పక్క రాష్ట్రాన్ని ఉన్నటువంటి కేసీఆర్ గారు, అప్పటి గవర్నర్గా ఉన్న రోసే గారు, నరసింహం గారు, అదేవిధంగా నిర్మలా సీతారాం గారు, వెంకయ్యనాయుడు గారు, అనేక మంది ప్రముఖులు చాలా ఆర్భాటంగా అమరావతి రాజధానికి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత నాలుగు సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో అమరావతిని శరవేగంగా అభివృద్ధి చేస్తున్నాము అని చెప్పి టకటకా అభివృద్ధి చేశారు. సుమారుగా ఐదు వేల కోట్ల పైచిలుకు ఖర్చు పెట్టారు. రెండు వేల ఐదు వందల కోట్లు విభజిత ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం రాజధాని కోసం ఇస్తానన్న డబ్బు ఇచ్చింది. దానితో పాటు కొంత వేసుకుని మొత్తం ఐదు వేల పైచిలుకు కోట్లు ఖర్చు పెట్టి ఏం సాధించారో మరి తర్వాత ఆయన ఓడిపోయే సమయానికి ఎవరికి అర్థం కాల. ఒక తాత్కాలికమైనటువంటి శాసనసభ, ఒక తాత్కాలికమైనటువంటి సెక్రటేరియట్, ఒక తాత్కాలికమైనటువంటి హైకోర్టు, ఆల్మోస్ట్ ఆల్ అన్నీ తాత్కాలికంగానే నిర్మించారు. చంద్రబాబు నాయుడు గారు ప్రజల యొక్క మన్నన పొందలేక పదవి నుంచి దిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత తెలుసు కదా మీకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అమరావతి రాజధాని మాత్రమే కాదు, మూడు రాజధానులని మేము నిర్ణయించడం జరిగింది. దాని మీద అమరావతి అంతగా శ్రద్ధ మేము చూపలేదు. అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత అందరూ అనుకున్నారు అమరావతి భూమి అవుతుందని, అమరావతి అద్భుతంగా ధరలు పెరుగుతాయని అనుకున్నారు. అమరావతే కాదు, అమరావతి చుట్టుపక్కల ఉన్నటువంటి భూములు కూడా, అంటే గుంటూరు, విజయవాడ భూములు కూడా రియల్ ఎస్టేట్ చప్పబడిపోయింది. కొనే నాథుడు లేక అల్లాడిపోతున్న సందర్భం మనం చూస్తున్నాం. సరే, అది వేరే విషయం అనుకోండి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మళ్ళా అమరావతిని మరొక అద్భుతమైనటువంటి నగరంగా తీర్చిదిద్దుతాను, పోయినసారి ఏం చెప్పారో అదేవిధంగా చెప్పే కార్యక్రమంతో పాటు మళ్ళా ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఏకర్స్ మళ్ళా పూల్ చేస్తామంటున్నారు. మరి ఇదేంటో నాకు అర్థం కాకపోతే అర్థం కాకపోయింది, రాష్ట్రంలో ఉన్న మేధావులకు సైతం ఏమీ అర్థం కానటువంటి అంశం. ఎందుకంటే నేను అనేక సందర్భాల్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, భారతదేశంలో ఏ రాష్ట్రము కూడా రాజధాని నిర్మాణం చేయలే.
ఒకానొక పట్టణాన్ని ఎన్నుకొని ఆ పట్టణంలో రాజధానికి కావలసిన వస్తువులు ఏర్పాటు చేసుకుంది. కానీ ఆశ్చర్యకరంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రాజధానినే నిర్మిస్తాననేటువంటి కార్యక్రమం ఆయన చేపట్టడం అనేది ఒక విధంగా హాస్యాస్పదమైనది, ఒక విధంగా ఫెయిల్యూర్ కూడా. గత ఐదు సంవత్సరాలు చూసాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. It's a failure project. Amaravati రాజధాని నిర్మాణం చేయటం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ నిరూపణ అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అహం కదా, మళ్ళా నేను ముఖ్యమంత్రి అయ్యాను కాబట్టి ఫెయిల్ అయిపోయినటువంటి అమరావతిని సక్సెస్ బాట నడిపించాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. సక్సెస్ అయితే పర్వాలా, మళ్ళా కూడా ఇది సక్సెస్ అయ్యేటటువంటి అంశం కాదు. ఎందుకంటే ఇప్పటికే నలభై ఐదు వేల ఎకరాలు సేకరించి మొత్తం లక్ష ఎకరాలలో ఒక అద్భుతమైనటువంటి నగరాన్ని నిర్మిస్తాను అని అనుకోవటం అనేది చాలా తెలివి తక్కువ పని. ఏ దేశాలు కూడా చేయలేనటువంటి పని, రాష్ట్రాలే కాదు దేశాలే చేయలేనటువంటి పని. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, రేపు నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా పునః ప్రారంభమయ్యేటటువంటి రాజధానిలో లక్ష కోట్ల రూపాయల పనులు జరుగుతాయని. ఏంటో నాకు అర్థం కాల. లక్ష కోట్లు ఖర్చు పెట్టి ఒక నగరాన్ని నిర్మించవలసినటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉన్నదా లేదనేది ఎవరైనా చెప్తారు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు నన్ను ఫెయిల్యూర్ అంటున్నారు కదా, అమరావతి ఫెయిల్యూర్ అని అంటున్నారు కదా, దాన్ని ఏదో ఒక విధంగా సక్సెస్ చేసి చూపిద్దామనే తాపత్రయం తప్ప మరొకటి కాదనే విషయాన్ని ఇక్కడ రాష్ట్ర ప్రజానీకం, మేధావులు గమనించవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అరవై ఆరు వేల కోట్ల రూపాయలు సేకరించాలనుకుంటున్నారు కేవలం రాజధానికే నిర్మాణానికి. మీకు పోలవరం టోటల్గా పూర్తయితే ఎంతో తెలుసా? యాభై ఐదు వేల కోట్లు. పోలవరం లాంటి ఒక అద్భుతమైన ప్రాజెక్టు, దాన్ని నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం ఇవ్వవలసిన డబ్బు యాభై ఐదు వేల కోట్ల రూపాయలు. అది కూడా మొత్తం పూర్తయితే. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మొత్తం పూర్తి చేసే పరిస్థితిలో లేరు. కేవలం ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కే పరిమితం చేస్తున్నారు అనుకోండి, అది వేరే అంశం, దాని చర్చకు నేను వెళ్ళడంలా. ఎందుకు ఈ విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నానంటే, ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్టుకి యాభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టేటటువంటి స్థితిలో మనం లేనప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకుంటున్నాం. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు లక్ష కోట్లు పెట్టి రాజధాని నిర్మాణం చేస్తున్నాను అంటే ఇప్పుడు తెగాలి ఇది, ఇప్పుడు కావాలి ఇది, నాకు అర్థం కాలేదు. అంత అవసరమయ్యే వాళ్ళ చాలామంది చంద్రబాబు నాయుడు గారికి చెప్పలేకపోతున్నారు. కానీ ఈవెన్ తెలుగుదేశంలో ఉన్నటువంటి ప్రముఖులు కూడా ఒక మాట అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారేమో సంక్షేమానికి డబ్బులు ఇచ్చారు, మా చంద్రబాబు నాయుడు గారేమో మొత్తం అమరావతికే ఖర్చు పెడుతున్నారు అని. అమరావతి ఖర్చు పెడితే పర్వాలా, దానిలో ఎన్ని కమిషన్లు, ఎంత అవినీతి, ఎంత ఘోరమైనటువంటి అవినీతి జరగబోతుందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు రాబోయే కాలంలో చూస్తారు. రోడ్డు వేయటానికి కిలోమీటర్కి యాభై ఐదు కోట్లు ఖర్చు పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఎస్టిమేషన్ పెంచేశారు. అంటే టోటల్గా అమరావతిని నిర్మిస్తున్నామని, ఒక అద్భుతమైన నగరాన్ని నిర్మించబోతున్నామని చెబుతూ దోచుకునేటటువంటి కార్యక్రమం. ఎక్కడివి డబ్బులన్నీ? అప్పులు. అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకురావడానికి వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. పుట్కా నుంచి, ఏడీబీ నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి, వివిధ సంస్థల నుంచి కేంద్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్తో, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అనేది చంద్రబాబు నాయుడు గారి ఎంపీల మీద ఆధారపడి ఉంది కాబట్టి వారు కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. పెద్ద ఎత్తున అప్పులు తీసుకొచ్చి వాళ్ళ అమరావతి కోసం మీరు ఖర్చు పెడుతున్నారే, ఇది వైట్ ఎలిఫెంట్గా తయారవుతుందనే విషయాన్ని మర్చిపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక అహంతో ఇలా బిహేవ్ చేస్తున్నారు. కాబట్టి దీనివల్ల రాష్ట్రానికి తీవ్ర నష్టం జరుగుతుందనేది నా అభిప్రాయం. మీరు రాబోయే కాలంలో కూడా చూస్తారు. చూశారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఇది ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ కాదు, ఇది సాధ్యమైన త్వరలోనే నిర్మిస్తామనే నమ్మకం కలిగించడం కోసం ఆయన పడుతున్నటువంటి తాపత్రయం ఇంత అంతా కాదు. దానికి ప్రధానమైనటువంటిది ఒకటి చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఐదు ఎకరాలు ఆరు ఎకరాల భూమి తీసుకున్నారట. అక్కడ ఇల్లు నిర్మాణానికి కూడా శంకుస్థాపన చేశారట. పోయినసారి చేయలే, ఇప్పుడు చేశారు. కారణం ఏంటంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళని నమ్మించడానికి, అమరావతి అభివృద్ధి చెందుతుంది, నేను కూడా ఇల్లు కట్టుకుంటున్నాను అనేటువంటి భావన కలిగించడానికి. అంటే ఎవరికి కాన్ఫిడెన్స్ లేదు అమరావతి పూర్తి అవుతుందని, అమరావతి సక్సెస్ అవుతుందని. అంతేకాదు, ఇంకొక మాట కూడా నేను చంద్రబాబు నాయుడు గారి నోటి వెంట వచ్చిన మాట చెప్తాను. పార్లమెంటులో అమరావతి రాజధాని అనేటువంటిది ఒక రెజల్యూషన్ కూడా పాస్ చేయించుతాము అని. అంటే చంద్రబాబు నాయుడు గారు మీరు దిగిపోయిన తర్వాత మళ్ళీ అమరావతి కాదంటే అనేటువంటి పరిస్థితుల్లోకి వాళ్ళు వచ్చారు. అంటే చంద్రబాబు నాయుడు గారు అమరావతి పూర్తయ్యేదాకా ఉండరేమోననేటువంటి అభిప్రాయంలో కూడా చాలామంది ఉన్నారు. నేను ఒక మాట చెప్తానండి. ఇవాళ అమరావతి అద్భుతమైన నగరం అంటున్నారు కదా, మరి ఉర్సా లాంటి వాళ్ళు వైజాగ్ ఎందుకు వెళ్తున్నారు? అమరావతి తీసుకురావచ్చు కదా. లేదు టీసీఎస్, లేకపోతే ఇంకా చాలా చాలా కంపెనీస్ ఉన్నాయి, IT company, వాళ్ళందరినీ అమరావతి తీసుకురావచ్చు కదా. వాళ్ళు రారు, రాలేరు. ఎందుకంటే ఇది ఊహాజనితమైన నగరమే తప్ప ఇది ప్రాక్టికల్గా సక్సెస్ అయ్యే నగరం కాదు అనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. కానీ అహంతో ఏదైనా చెయ్యవచ్చు, ప్రజలు నన్ను నమ్ముతారు అనేటువంటి భావనతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వేల కోట్ల రూపాయలు అమరావతిలో వెచ్చించడం అనేది ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కుంగదీస్తుందనే విషయాన్ని గమనించాలి. నలభై ఐదు వేల ఎకరాలు మళ్ళా సేకరిస్తారనేటువంటి మాట చాలా ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. ఏదో అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కూడా ఇక్కడ తీసుకొస్తామంటున్నారు. ఆల్రెడీ భోగాపురంలో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం ఆంధ్రప్రదేశ్లో ఉంది. మరి నాకు తెలియక అడుగుతాను, ఒకే రాష్ట్రంలో, ఒక చిన్న రాష్ట్రంలో, విడిపోయినటువంటి రాష్ట్రంలో రెండు చోట్ల అంతర్జాతీయ విమానాశ్రయాలు ఇవ్వడానికి సాధ్యపడుతుందా అనేది ఆలోచించదగినటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. ఇవాళ చాలా ఆర్భాటంగా మరి నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేసి ఏదో హైప్ తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నా అమరావతికి హైప్ వచ్చేటటువంటి పరిస్థితి లేదని, అమరావతి అనేది ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి కూడా గమనించకపోవటం చాలా దురదృష్టకరంగా నేను భావిస్తున్నాను. మళ్ళా నాలుగు సంవత్సరాల తర్వాత మీరే చూస్తారు కదా, అమరావతి ఏమి ఉండదు, అన్ని డబ్బులుగా చేయటం తప్ప అమరావతి ఒక సుందర నగరంగా తీర్చిదిద్దటానికి సాధ్యపడేటువంటి పరిస్థితులు అక్కడ లేవనే విషయాన్ని గుర్తించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.